నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
సార్, శుక్రవారం, ఈ శుక్రవారం విశిష్టత గురించి, శుక్రవారం ఎంత ప్రాధాన్యమైన రోజు మనకి, అంటే అమ్మవారిని కొలుచుకోవటం విషయంలో అవ్వచ్చు, అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కొలుచుకునే విషయంలో శుక్రవారం అనేది ఎంత ఇంపార్టెంట్ డేనో మనందరికీ తెలిసిందే. వేరే ధర్మాల్ని పాటించే వాళ్ళు కూడా, ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కూడా శుక్రవారం చాలా నిష్ఠలతో వారి వారి దైవాన్ని పూజిస్తూ ఉంటారు.
అవును,
ఇటు మన క్రిస్టియన్స్ కూడా ఫ్రైడే రోజు చాలా నిష్ఠగా ప్రేయర్స్ అవి చేసుకుంటూ ఉంటారని, Good Friday yeah prayers చేసుకుంటారని విన్నాం.
Good Good Friday.
సో ప్రతి ధర్మంలోనూ శుక్రవారానికి ప్రాధాన్యత ఉంది. తెలిసినప్పటికీ పోనీ తెలియనప్పటికీ శుక్రవారాన్ని మర్చిపోయో లేకపోతే శుక్రవారమే కదా అనుకునే వాళ్ళకి అసలు శుక్రవారం విశిష్టతని మీ మాటలో చెప్పండి సార్.
శుక్రవారం అనగా అంటే మనం గ్రహస్థితుల్లో మాట్లాడుకున్నప్పుడు శుక్రుడికి ఆ రోజు ఆధిపత్యాన్ని ఇవ్వడం జరిగింది. శుక్రుడు అనగానే అధిదేవత లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి ఇంకా లక్ష్మి అవసరం లేనిది ఎవరికమ్మా అంటే ఏం లేదు. వారాలు అంటే హోర, ఏ హోరతో అయితే రోజు ప్రారంభమవుతుందో దాన్ని బేస్ చేసుకుని ఆ రోజుని మనం రోజులుగా శుక్రవారం అంటే సోమ చంద్రుడితో మొదలైన హోర సోమవారం, భౌముడితో మొదలైన హోర మంగళవారం, ఇలా బుధుడు, భౌముడు అంటే కుజుడు, అలాగే బుధుడు బుధ హోరలో మొదలైతే బుధవారము, ఇలా మనం తీసుకున్నప్పుడు ఇక్కడ శుక్రవారం శుక్రుడు అనగానే భోగాలు, మన్మధుడు, రతి మన్మధులు, శుక్రుడు అనగానే కళత్రం, ప్రేమ, అంటే అరవై నాలుగు కళలకు సంబంధించింది, ఒక ధర్మానికి కాదు, అరవై నాలుగు కళలకి.
సోమవారం, రైట్,
అంటే ఎప్పుడూ కూడా కామిగాని వాడు మోక్షగామి కాలేడు. ఇక్కడ మళ్ళీ దీని తర్వాత శుక్రవారం తర్వాత ఇమీడియట్గా వచ్చేది సాటర్డే, శని, అంటే కర్మ, కార్మిక ఎనర్జీ, కర్మకారకుడు.
సరే.
నువ్వు ఏదైనా తప్పు చేస్తే బెత్తం పట్టుకుని కూర్చోబెట్టే లెక్కల మాస్టరే. ఇక్కడ నేను అన్ని అన్ని అనుభవించు అన్నాడు. అంటే విచక్షణతో అనుభవించు, నువ్వు పొరపాటు చేసావా తాట తీస్తాను అన్నాడు.
రైట్,
తర్వాత ఈయన ఆ కర్మకారకుడు ఈయన. తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే సండే ఆదివారం కర్మ సాక్షి, ఏదైతే చేస్తావో దానికి నాలెడ్జ్ అవసరం.
ఆదివారం. Exactly sir. అయితే వేరే ధర్మాల్లో ఇప్పుడు ముస్లిమ్స్లోనే చూసుకుంటే వేరే దేశాల్లో సౌదీ అవ్వచ్చు, వేరే ఇంకే కంట్రీస్ అయినా, ఈ ఇరాక్ ఇరాన్ కంట్రీస్లో కూడా గురు శుక్రవారాలు సెలవులు, సో that వాళ్ళు చక్కగా ప్రేయర్ చేసుకోవచ్చు అన్ అనే సెలవులు.
అవును
మన ప్రారంధం ఏమిటి సార్? ఆదివారం ఆదివారం మనకి చాలా ఇంపార్టెంట్ డే. శుక్రవారం కూడా ఏ ఏ రోజుకి ఆ రోజు ఇంపార్టెన్స్ ఉన్నా కొన్ని ఇంకా ఎక్కువ ఉంటాయి, విశేషంగా ఉంటాయి.
అవును అవును అవును
మనకేమో ఆదివారం ప్రకటించేసి దూరం అయిందా?
అంటే ప్రకటి ఏమీ లేదమ్మా.
మనకి దూరం చేశారా?
అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక చర్చ జరుగుతుంది, మోడీ గారు పుణ్యం అంట మనకి సండే హాలిడే తీసేసి మీరు అన్నట్టు గురువారం రావచ్చు, గురువారం రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది త్వరలోనే.
గురువారం. ఓ దానికంటే శుక్రవారం బాగుంటుందేమో.
అదే అంటే ఆలోచిస్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలగకూడదు, అందే అందరికీ మంచి జరగాలి, ఇది ఆమోదయోగ్యమై ఉండాలి. నేను కలుస్తున్నాను కదా, కలుస్తుంటే నాకు తెలుస్తున్నాయి. సండే నాన్ వెజ్ మాన్పించడం ఒక యజ్ఞం జరుగుతుంది, వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళింది మన విషయం.
వావ్.
అంటే రెవల్యూషన్ రాకూడదు, తిరుగుబాటు రాకూడదు. ఇప్పుడు Sunday announcement, Sunday holiday cancel, అది కాదు, మనం చెయ్యాలి, లేదా మనం డివైన్కి కనెక్ట్ అయి ఉండాలి, అవేర్నెస్ తోటి ఉండాలి. షాపులు క్లోజ్ చేయండి అని చెప్పిన వెంటనే అంత ఈజీగా ఏం మారు, అది తిరుగుబాటు వస్తుంది.
యా,
అది రాకూడదంటే జనాల్లో అవేర్నెస్ వచ్చి డిమాండు సప్లై జనంలోంచే రావాలి.
జనాల్లోనే రావాలి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. అంటే ఆర్థిక అసమానతలు ఎక్కువైపోయినాయమ్మా, మనము ఆ రోజుల్ని పొల్యూట్ చేసేసుకున్నాం. హాలిడేస్ ఉన్నాయి, వాళ్ళు ప్రార్థనలు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా చేస్తారు. మీరు సండే ఫ్రైడేసు
చాలా నిష్టగా అసలు ఐదు పూటలా కూడా వాళ్ళు ప్రేయర్స్ చేస్తారు.
వాళ్ళు శుక్రవారం ఉపవాసాలు చేస్తారు, సండే కాదు వాళ్ళు చేసేది, శుక్రవారం ఉపవాసాలే చేస్తారు. అంటే వాళ్ళకి తెలుసు కాస్మిక్ ఎనర్జీస్ ఎప్పుడు ఉంటాయి. ఆదివారం కూడా మ్యాక్సిమం వాళ్ళు మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ప్రార్థనలోనే ఉంటారు, మూడు తర్వాత తింటారు. అంటే అప్పటి వరకు కాస్మిక్ ఎనర్జీ హై ఉంటుంది, అప్పుడు లో అవుతుంది అన్న విషయం వాళ్ళకి స్ఫురణ ఉంది. మనకి ఆ సండే మనకు పూర్వం అటుకులు తినేవాళ్ళు, అప్పుడు ఉపవాసం ఉండి ఒంటిపూట శుభ్రంగా నానబెట్టుకున్న అటుకులు బెల్లం కలుపుకుని తినేవారు.
అవును
అంటే వాళ్ళకున్నటువంటి విజ్ఞత మనం కోల్పోయాం. అంటే మనకి మనకు అంటగట్టి వెళ్ళిపోయారు, మనం బలహీనతల్లో వాళ్ళని పట్టుకుని వెళ్ళబడుతున్నాం. గురువారం కూడా లక్ష్మీవారమే అంటారమ్మా.
అవును,
అంటే కొన్ని కొన్ని ధర్మాల్లో లక్ష్మీవారం అంటే గురుడు, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, మనకి అవధూతలు, వీళ్ళందరూ కూడా గురువారం చాలా విశేషమైంది.
లక్ష్మీవారం
ఆ రోజు కూడా మనం లక్ష్మీ ప్రా పూజలు, లక్ష్మీ ప్రార్థనలు, శ్రీకాకుళం జిల్లా అంతా కూడా లక్ష్మీ పూజలని గురువారాలు చేస్తారు.
గురువారం వస్తారు
అంటే లక్ష్మీ లక్ష్మీవారము, శుక్రవారం. శుక్రవారం ఎలాగో లక్ష్మీదేవి, లక్ష్మీవారం అంటే మంగళకరమైంది లక్ష్మీవారం, గురువారం.
లక్ష్మీదేవి.
అందుకని ఎవరైతే ఆర్థిక అసమానతతో బాధపడుతున్నారో వాళ్ళు ఫస్ట్ మనం ఇక్కడ గురుడిని బాగు చేసుకోవాలి. జాతకంలో గురుడు బాగుండాలి కాబట్టి గురువారాన్ని లక్ష్మీవారంగా మనం విశేషంగా చేసుకుని శుక్రవారం లక్ష్మీదేవికి చేసుకుంటే అద్భుతమైనటువంటి సంపద
రైట్ సార్, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నాకు అనిపిస్తున్న ప్రశ్న, గురు గురు గురువు అనే గ్రహం మనకి మన చార్ట్స్లో ఏదైనా నీచ నీచ పడిపోయి ఉందో లేకపోతే మంచి ప్లేసెస్లో లేదు, ఆయనని మంచిగా యాక్టివేట్ చేసుకోవడానికి ఆయనకి మంచి రిజల్ట్స్ మనకి రావాలి అంటే ఏమైనా రెమెడీస్ చేస్తే వస్తాయి అసలు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఇప్పుడు గుడికి వెళ్ళి కొబ్బరికాయ ఎందుకు కొట్టమన్నారు? ఆ కొబ్బరికాయ గురుశక్తి, గురుడే. అంటే మీకు ఎంత నిగూఢమైన రహస్యం ఉంటుందంటే, పరిపక్వం చెందని కొబ్బరికాయలో నీళ్లు ఉంటాయి, పక్వం చెందిన కొబ్బరికాయలో నూనె ఉంటుంది, కొబ్బరిలో లోపల అంతర్గతంగా నూనె ఉంటుంది.
నూను అవును
మామూలుగా తీసుకుంటే ఎంత శ్రమపడి కింద నుంచి చుక్క చుక్క తీసుకెళ్ళి దాస్తుంది, దాన్ని నివేదన చెయ్యి అన్నాడు భగవంతుడు. నాకు దగ్గరగా ఉన్నది పదార్థం అరటిపళ్ళు, కొబ్బరికాయ కదా. అరటిపళ్ళు గురుడికి సంబంధించిందే. మనం అరటికాయ, మనం మీనరాశి గురించి మాట్లాడాం అంటే మీనరాశి గురుడిదే, ధనుసు రాశి గురుడిదే.
అవును.
ధనుసు రాశికి ఆ గురుడికి ఆధిపత్యం ఇక్కడ కొబ్బరికాయ. మన ద్వాదశ గ్రహాల్లో రాసుల్లో కొబ్బ కొన్ని కొన్ని వెజిటేబుల్స్ని మనం ఇవ్వడం జరిగింది. అది కొబ్బరికాయ అంటే అరటిపళ్ళు కొబ్బరికాయ నివేదన అంటే గుడికి రా, అక్కడ ఉన్నటువంటి దైవాన్ని అర్చించు. ఎక్కడైతే గురు దోషం ఉందో గురువుని అర్చించు.
Right sir. ఈ అర్చించటమైనా ఇంకేమైనా రెమెడీస్ ఉంటాయి సార్ ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వడానికి?
ఉన్నాయమ్మా హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇప్పుడు శనగలు దానం చేయటం, శనగలు అంటే సత్పురుషులు షిరిడి సాయిబాబా గుడిలో మనం సాయంత్రం మాటలు శనగలు దానం ఇస్తూ ఉంటారు.
శనగలు దానం చేయండి.
అలాగే ఔదుంబర వృక్షం దత్తాత్రేయ స్వరూపం, అది కృత్తికా నక్షత్రం.
ఔదుంబర వృక్షం.
నాకు మన భారతదేశంలోనే రెండు త్రిమేడులు ఉన్నాయి. అంటే త్రిమేడి అంటే ఒకే మేడు చెట్టు వేరు నుంచి మూడు కొమ్మలు వస్తాయి.
బాబా
సాక్షాత్ నా దగ్గర ఫోటో ఉందో చూపిస్తాను, వీడియో ఉందో చూపిస్తాను చూడండి.
బాబా
అది మా అనపర్తిలో ఉంది త్రిమేడి.
ఓ
మీకు ఇంతంతలా బోధలు ఒకే కొమ్మలోంచి వచ్చినటువంటి ముగ్గురు బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు త్రిమేడి.
బాబా బాబా త్రిశూలంలా కనబడుతూ ఉంటుందా?
అంటే
బాబా
మీకు అంటే ఇటు అటు కొమ్మ కొమ్మ ఉంటుంది, మధ్యలో కొమ్మ ఉంటుంది, దాని మీద వీళ్ళు ఒక ప్లే అట్టలాంటిది వేసి దాని మీద దత్తాత్రేయుని పెట్టారు.
అదే అదే. ఆహా,
భారతదేశంలోనే రెండే ఉన్నాయి.
ఇంకోటి ఎక్కడ సార్?
గుజరాత్లో ఉంది.
ఓ
అంటే తిరిగే వాళ్ళు ఉంటారు కదా, దత్త దత్తమాల వేసుకుని వాళ్ళు తిరుగుతూ ఉంటారు, అద్భుతంగా ఉంటుంది.
చెప్తూ ఉంటారు. అద్భుతం అద్భుతం.
అందుకనే మనకి అనగా అనఘాష్టమి వ్రతాన్ని కూడా నిర్వర్తిస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఆ అనఘాష్టమి సమయంలో దత్తమాలలు వేసుకోవటం. అలాగే పిఠాపురం మనకి గానుగాపూరు పిఠాపురం పాదయాత్ర చేసుకుంటూ వెళ్తారు గురువు అనుగ్రహం కోసం.
అవును అవును.
అలాగే సత్పురుషుల్ని ఎప్పుడూ కూడా నింద చేయకూడదమ్మా. మనం ధర్మం గురించి మాట్లాడుతున్నాం, దీని మీద ఎవరన్నా కామెంట్ నెగిటివ్గా కామెంట్, అది గురు నింద.
గురు
ఇప్పుడు నేను మాట్లాడేది ఒక సబ్జెక్టు, అది నిజమా కాదా అనేది నువ్వు ఆలోచించి విచక్షణ ఉన్నప్పుడు నువ్వు కామెంట్ చేయకూడదు. అంటే అవతల వ్యక్తి ఏం చెప్తున్నాడు రైట్ are wrong అర్థం చేసుకుని అప్పుడు దాన్ని బట్టి నువ్వు చేసే కామెంట్ అనేది నువ్వు నేను నేను గురువునా కాదా పక్కన పెడదాం, నేను చెప్పే విషయం మంచిదా కాదా చూడు, దానివల్ల పది మందికి అభ్యున్నతి జరుగుతుందా లేదో చూడాలి.
లేదా చూడాలి. కరెక్ట్.
అది గురువు నింద. అప్పుడు అది ఆ అది శాపమై నీ జీవితంలో ఎదుగుదలను ఆపేస్తుంది. అందుకని ఎవరిని కూడా ఎప్పుడు వారు మాట్లాడుతున్నారు ఏదో ఒక ఎంతో కొంత నాలెడ్జ్ లేకుండా ఎవరు మాట్లాడరు. దాన్ని మనం ఎప్పుడూ కూడా ప్రోత్సహించాలి.
రైట్ రైట్
సైలెంట్గా ఉండు, దూషించుకో, దూషించడం ద్వారా దోషం వస్తుంది.
రైట్.
అలాగే మనం చిన్నప్పుడు నేర్చుకున్న విద్యలు నేర్చుకున్నటువంటి నేర్పిన టీచర్స్ ఉంటారు, వాళ్ళని గౌరవించడం, రసన వృద్ధి జరుగుద్ది, మలినాలు మాలిన్యాలు పోతాయి.
అద్భుతం.
అంత గొప్పదమ్మ గురువు అంటే.
ఆయన్ని స్మరించుకోవటమే ఫస్ట్, తలుచుకోవటం అంటే
గురువుల అగస్త్య మహాముని, వ్యా వ్యాసుడు, వశిష్ఠ మహాముని వీళ్ళందరూ కూడా మనకి అభ్యున్నతి ఇవ్వడానికి జన్మ తీసుకున్నారు.
అంతే. డెఫినెట్లీ డెఫినెట్లీ <laughs> right
గురువే అమ్మా, గురువునే పట్టుకోవాలి. అంటే మనం ఆదివారం ఉంది, అక్కడికి వెళ్ళాలంటే ముందు ఇక్కడ గురువు, శుక్రుడు, శని, అది అంటే ఇక్కడ సోమవారం శివుడు దగ్గర నుంచి అమ్మవారు, బుధుడు, నాలెడ్జ్, స్పీచ్, విష్ణుమూర్తి, ప్రతిదీ అదే దైవానికి దగ్గరగా ఉండాలి.
exact
అంటే ప్రతినిత్యం మనం పూజలు చేయాలి.
right.
అంటే కేవలం ఒక గురువునే పట్టుకోండి, లేకపోతే ఆ రవినే పట్టుకోండి కాదు, అన్నీ అవసరం.
గురువుని పట్టుకుంటే ఇంకా ఆయన మార్గం చూపించేస్తారు కదా sir, simple.
చూపిచ్చేస్తాను అంతే అంతే.
<laughs> Right sir, thank you so much sir. నమస్తే.
సూర్యస్మి.